Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతికి ప్రిన్సిపల్ సార్ ఒక మంచి అవకాశాన్ని ఇస్తారు కదా. సెమిస్టర్ వన్లో టాప్ ఫైవ్ మెంబర్స్ అందరూ రియల్ కేసుని ఛేదించాలని, ఆ కేసులో ఎవరు గెలిస్తే వాళ్ళకి సెకండ్ సెమిస్టర్ ఫీజు అనేది కట్టాల్సిన అవసరం లేదని చెప్పడంతో చామంతి కొండంత ఆనందంగా వచ్చి ఇంట్లో వాళ్ళందరికీ చెప్తూ ఉంటుంది. రమాదేవి మాత్రం లోలోపలే కోపంతో రగిలిపోతూ నిషాకి ఫోన్ చేసి, ఆ చామంతి ఎట్టి పరిస్థితిలోనూ గెలవకూడదు, అది సెకండ్ సెమిస్టర్ ఫీజు కడితే ఖచ్చితంగా అది లాగా అయిపోతుంది, అంటే లాయర్ అవుతుంది, అది ఎట్టి పరిస్థితిలోనూ కాకూడదు, అందుకే నువ్వు ఏం చేస్తావో నిషా, చామంతికి ఆపోజిట్ లాయర్గా వెళ్ళాలి అనగానే, ఆంటీ అది ఖచ్చితంగా గెలవదు, ఇక అది కాలేజీకి రాదు, రేపటితో తనకి లా కాలేజీలో చివరి రోజు అని అంటుంది నిషా. అది తీసుకున్న ఆ విడాకుల కేసులో అది ఓడిపోవాలి అని చెప్పి అంటూ ఉంటుంది రమాదేవి. డన్ ఆంటీ, మీరేమీ టెన్షన్ పడద్దు, అది జీవితాంతం మీ ఇంటి పని మనిషిగానే ఉంటుంది అని చెప్పి నిషా రమాదేవికి మాట ఇస్తుంది. తెల్లగా తెల్లవారుతుంది. చామంతి ఇంట్లో పూజ చేసి అమ్మవారికి చెప్తూ ఉంటుంది, అమ్మ నేను కేసు గెలవాలని కోరుకున్న మాట నిజమే, కానీ ఆ కాలేజీలో ఎప్పటి నుండో పనిచేస్తున్న స్వర్ణమ్మ కూతురికి తన భర్త ఏ తప్పు లేకపోయినా విడాకులు ఇవ్వాలనుకుంటున్నాడు. అసలు కారణమేంటి అన్నది నేను తెలుసుకున్నానమ్మా. అమ్మా నువ్వు నన్ను నడిపించాలి, స్వర్ణమ్మ కూతురికి న్యాయం జరగాలి, తన వెనకాల ఎవరు కుట్ర చేశారు అన్నది అన్నీ నాకు తెలిసాయి. ఆ కుట్ర వెనక దాగున్న వ్యక్తులని బయటపడతాను. అలాగే స్వర్ణమ్మ కూతురికి మళ్ళీ తన భర్తతో కలుపుతాను, నన్ను దీవించమ్మా అని చెప్పి అమ్మవారిని వేడుకుంటూ ఇక బయటికి వస్తూ ఉంటుంది. చామ్ ఆల్ the best అని అంటారు ప్రేమ్. చూడండి ప్రేమ్ బాబు, నేను ఈ కేసుని ఖచ్చితంగా గెలవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆ కాలేజీలో పనిచేస్తున్న స్వర్ణమ్మ అలాగే ఆ స్టాఫ్ అంతా ఎన్నోసార్లు నన్ను ఆదుకున్నారు. అలాంటి స్వర్ణమ్మ కూతురికి ఇంత కష్టం వస్తే నేను తన్ని ఆదుకోకపోతే ఎలా? నా ఫీజు కోసం కూడా కాదు, చాలా నిజాలు బయటికి వస్తాయి అని అంటూ ఉంటుంది చామంతి. నాకు తెలుసు చామ్, నువ్వన్నిట్లోనూ విజయం సాధిస్తావు అని చెప్పి అంటూ ఉంటారు ప్రేమ్. ఇంతలో చ చంద్రిక వస్తుంది. చామంతి, ఖచ్చితంగా ఆ దేవుడు నీ వెనకాల ఉన్నాడమ్మా. నువ్వు ఫీజు కోసం బాధపడుతూ ఉంటే సెకండ్ సెమిస్టర్ ఫీజు కట్టడం కోసం ఒక గొప్ప అవకాశం వచ్చింది. ఆ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు అనగానే, తప్పకుండా అత్త, ఏ దేవుడో నా ఫీజు విషయంలో ఇంత కరుణ చూపిస్తాడని అస్సలు అనుకోలేదు అనగానే ఇక ప్రేమ్ మనసులో అనుకుంటారు, చామ్ నాకు తెలుసు నువ్వు ఊరికినే వచ్చిన డబ్బు అస్సలు తీసుకోవు, అందుకే ప్రిన్సిపల్ సార్తో నేను నాన్న మాట్లాడాము. సెకండ్ సెమిస్టర్లో నిజం చెప్పాలంటే ఇలాంటి లా స్టూడెంట్స్కి ఈ అవకాశం ఉండదు. ఫైనల్గా వాళ్ళిద్దరికీ కేసులు ఇస్తారు. కానీ మేమే రిక్వెస్ట్ చేసి ప్రిన్సిపల్ సార్తో మాట్లాడాము. నువ్వంటే ఏంటి అన్నది కాలేజీకి తెలియాలి. నీ చదువు విషయంలో నువ్వు ఎంత పట్టుదలగా ఉంటావు అన్నది అమ్మకి తెలియాలి. అందుకే ఎవరి డబ్బుని ఆశించకుండా నీ నోటితోనే నీ లా చదువుని కొనసాగిస్తావు అని చెప్పి అనుకుంటారు ప్రేమ్. ఇది ఇలా ఉండగా నిషా ప్రిన్సిపల్ని కలుస్తుంది. అంటే నువ్వు క్రిమినల్ కేసుని తీసుకున్నావు కదమ్మా, ఇప్పటికిప్పుడు చామంతికి ఆపోజిట్ లాయర్గా ఉంటానంటున్నావు, ఎంతవరకు సబబు అనగానే, అయ్యో సార్, నేను ఖచ్చితంగా ఆ కేసుని గెలిపిస్తాను. అక్కడ మన స్వర్ణమ్మ కూతురు తప్పు చేసింది, అందుకే తన భర్త నన్ను రిక్వెస్ట్ చేశారు. నేను అందుగురించే తన భర్త విజయ్ విషయంలో నేను పాజిటివ్గా ఉన్నాను. ఒక్కొక్కసారి ఆడవారు డబ్బును చూసి అలాగే మగవాళ్ళకి మోసం చేస్తూ ఉంటారు. అలాంటి ఆడవాళ్ళది బయట పెట్టడమే నేను చేస్తున్న పని అనగానే, చూడమ్మా నిషా, నువ్వు చామంతి కాలేజీలో కలిసి చదువుకుంటున్నారు, కానీ కేసులో న్యాయం వైపే వెళ్ళాలి, న్యాయంగా ముందుకు వెళ్ళాలి, అది గుర్తు పెట్టుకో అని అంటారు. తప్పకుండా సార్, తప్పు చేసిన వారికి ఖచ్చితంగా శిక్ష పడాలి. విజయ్ తప్పు చేస్తే ఖచ్చితంగా స్వర్ణమ్మ అల్లుడు కాబట్టి తనకి పోలీసులు అరెస్ట్ చేస్తారు. ఒకవేళ స్వర్ణమ్మ కూతురే డబ్బు కోసం విజయ్ని పెళ్లి చేసుకొని ఇంకొక వ్యక్తితో సంబంధం పెట్టుకుంటే ఖచ్చితంగా విడాకులిచ్చి తనని పోలీసులు అరెస్ట్ చేయాలి అని అంటుంది నిషా. సరే అమ్మా అని అంటారు ప్రిన్సిపల్ సార్. ఇక కాలేజీలో కోర్టులాగా సెట్టు వేస్తారు. నిజమైన జడ్జి గారు కూడా ఉంటారు. అలాగే వాదోపవాదనలు జరగడానికి బోన్ కూడా ఉంటుంది ఇరు వర్గాలకి. అలాగే అక్కడ జడ్జి గారితో పాటు పోలీసులు కూడా ఉండడంతో చామంతి చాలా ఆశ్చర్యంగా చూస్తుంది. అచ్చం కోర్టులాగే ఉంది, కానీ న్యాయాన్ని గెలిపించాలి అదే అని అనుకుంటుంది చామంతి. ఇక ప్రేమ్ అందరూ ఇక వచ్చేస్తారు. ఇక మూడ్ కోర్టుకి, అంటే కాలేజీలో మూడ్ కోర్ట్ అని అంటారు. నిజమైన కోర్టులో జరగాల్సిన వాదోపవాదనలు అసలైన జడ్జి గారి ముందు, పోలీసుల ముందు జరగబోతున్నాయి. నిజంగా ఆ కేసులో ఎవరు తప్పు చేస్తే వాళ్ళకి శిక్ష తప్పకుండా ఉంటుంది. మరి చామంతి స్వర్ణమ్మ కూతురైన జయ విషయంలో ఎలాంటి నిజాలు తెలుసుకుంది? తనని ఎందుకు అంతగా ప్రేమించి పెళ్లి చేసుకున్నా ఇప్పుడు తను తప్పు చేసిందని విడాకులు ఇవ్వాలని విజయ్ కోరుకుంటున్నాడు అన్నది ఖచ్చితంగా ఈరోజు తెలియబోతుంది. ఈ రివ్యూ నచ్చినట్టయితే లైక్ చేయండి. స్వర్ణమ్మ కూతురు జయ, అలాగే అటువైపు జయ వాళ్ళ భర్త విజయ్ ఇక కాలేజీకి చేరుకుంటారు. వెనకాలే నిషా వస్తుంది ఆపోజిట్ లాయర్గా. చామంతి తన వైపు చూస్తూ, నిషా అమ్మ, న్యాయంగా నేను వెళ్తున్నాను, అన్యాయంగా మీరు వస్తున్నారు కాబట్టి ఈరోజు చామంతి ఏంటి అన్నది మీకు చూపించబోతున్నాను అని చెప్పి మనసులో అనుకుంటూ జడ్జి గారికి నమస్కారం చేస్తుంది చామంతి. ఇది నా జీవిత సమస్య కాదు, ఈ కాలేజీలో పనిచేస్తున్న ఈ స్వర్ణమ్మ కూతురు జీవితం అనగానే ఇక్కడ ఈ కాలేజీలో పనిచేస్తున్నారు లేని వాళ్ళు ఉన్న వాళ్ళని కాదు, కేసు న్యాయమైన న్యాయంగా కేసు గురించి పోరాడాలి, వాదించాలి అని అంటారు జడ్జి గారు. తప్పకుండా న్యాయం వైపే ఈ చామంతి ఎప్పుడూ ఉంటుంది అని చెప్పి ఇక విజయ్ దగ్గరికి వస్తుంది చామంతి. మీరు స్వర్ణమ్మ కూతురు జయాని ఎన్ని సంవత్సరాల నుండి ప్రేమించారు అనగానే, నేను ఇంటర్ నుండి తను అందంగా ఉంది, అలాగే చాలా మంచి వ్యక్తిని ప్రేమించాను, పెళ్లి చేసుకున్నాను, అలాగే తను లేని అమ్మాయని ఎప్పుడూ కించపరచలేదు. కానీ ఈ మధ్యే తను మారిపోయింది, నన్ను కాదని వేరే వ్యక్తితో తను క్లోజ్గా ఉంటున్నట్టు నాకు అర్థమైంది అనగానే, ఎలా అర్థమైంది, మీరు చూసారా, ఎవరైనా చెప్పారా అనగానే, లేదు లేదు రాయర్ గారు, నాకు చెప్తున్నారు, తను వర్క్ చేసే కాలేజీలో తను ఎవరితోనో అని చెప్పి అనగానే, ఆపండి, మీరు ఇంటర్ నుండి తన్ని చూసి ప్రేమించి తన బుద్ధి తన అందానికి ముగ్ధుడై ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అప్పుడు ఎప్పుడు తను తప్పుగా ప్రవర్తించలేదు, ఇప్పుడే ఎందుకు తప్పుగా ప్రవర్తిస్తుందని అనుకుంటున్నారు అనగానే, చూడండి బుద్ధి అనేది ఎప్పుడు ఎలా మారుతుందో తెలీదు లాయర్ అని అంటుంది నిషా. సరే మీరు ఏమైనా అడగాలంటే అటువైపు జయ గారిని అడగండి అని చెప్పి ఇక జడ్జి గారు అనడంతో నిషా జయ దగ్గరికి వస్తుంది. చూడమ్మా, నువ్వు చాలా లేని దానివి, కానీ ఒక ధనవంతుడు ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు అంటే నువ్వు పద్ధతిగా ఉండాలి కదా, ఎందుకు దారి తప్పుతున్నావు అనగానే అబ్జెక్షన్ your honour, మా నా క్లయింట్ని అలా తప్పుగా మాట్లాడకూడదు అని అంటుంది చామంతి. చూడండి, తప్పు చేసింది కాబట్టి తలదించుకుంది, వీళ్ళ బుద్ధే ఇంతే సార్, ఎందుకంటే డబ్బున్న వ్యక్తులను కావాలనుకుంటారు, తరువాత వాళ్ళని కాదని వీళ్ళకి నచ్చిన వాళ్ళతో అనగానే అబ్జెక్షన్ ఓవర్ రూల్, అలాంటి భాష మాట్లాడకూడదు అని అంటారు. చూడమ్మా, ఇక్కడ మన ఇద్దరం లాయర్లుగా వర్క్ చేయాలని అనుకుంటున్నాము, అందుకే మాటలు పద్ధతిగా రావాలి నిషా అని అంటుంది చామంతి. ఇక నిషాకి కోపం వస్తుంది. ప్రేమ్ మాత్రం చామంతి మాటలకి ముగ్ధుడైపోతూ ఉంటాడు. నాకు తెలుసు చామంతి, నువ్వు చాలా చాలా గేదర్ చేశావని నాకు తెలుసు అని అనుకుంటారు ప్రేమ్. ఇక చామంతి స్వర్ణ వాళ్ళ అమ్మాయి జయ దగ్గరికి వస్తుంది. అమ్మా, నీ భర్త ఎప్పుడైనా పెళ్ళైన దగ్గర నుండి నీకు ఇవి అవి తీసుకురమ్మన్నారా, నిన్ను బంగారంలా చూసుకున్నారా అని అడుగుతుంది. అవునమ్మా, నన్ను చాలా బాగా చూసుకునేవారు, కానీ ఈ మధ్య ఎందుకో అని నా మీద అనుమానపడుతున్నారు, దేనికోసం అనగానే ఇదిగోండి మేడం అని చెప్పి కొన్ని ఫొటోస్ ఇస్తుంది నిషా. ఓ నా పక్కన కొలిగ్ అని అంటుంది. ఓ పక్కన కొలిగా, అలా అయితే అంత క్లోజ్గా ఉండాల్సిన అవసరం లేదు కదా అనగానే, చూడండమ్మా, మా అమ్మకి నేను ఒక్కదాన్నే కూతుర్ని, నాకు వెనకాల అక్క చెల్లెళ్ళు అన్నయ్యలు ఎవరూ లేరు, అలాగే నా ఆఫీస్లో వర్క్ చేసే అతను నాకు అన్నయ్యతో సమానం అని అంటుంది. ఒక్కసారిగా ఇక స్వర్ణమ్మ అల్లుడు విజయ్ షాక్ అవుతారు. ఇంతలో ఇక వాళ్ళ అమ్మా నాన్న టీవీగా వస్తూ, ఓ ఆఫీస్లో కొలీగ్స్కి అన్నయ్య అని చెప్పి బంధం పెట్టి తప్పుగా తప్పుగా ఈ అమ్మాయి నడుచుకుంది, పేదమ్మాయి అయినా మేము ఎంతగానో ఈ అమ్మాయిని ఆదరించాము, కానీ ఇప్పుడు నా కొడుకుని మోసం చేసింది అని అంటూ ఉంటారు. ఇక జయ వాళ్ళ అత్తామామ చామంతి వాళ్ళిద్దరిని చూస్తుంది. కూర్చోండి, మిమ్మల్ని కూడా మేము ప్రశ్నిస్తాము అని అంటూ ఉంటుంది. ఇక నిషా, ఇంత పెద్ద ఆధారం అయినా సరే మీరు దీన్ని ఎందుకు తీసుకోవట్లేదు అని చెప్పి అంటుంది జడ్జి గారితో. ఆధారం ఉందమ్మా, తను కూడా అన్నయ్య అని చెప్పి అంటుంది కదా, అన్నయ్య అనే బంధం చాలా గొప్పది, ఆ బంధాన్ని ఇప్పుడు చాలా తారుమారు చేసి ఎవరో అంటున్నారని ఆ బంధానికి మేము వాల్యూ లేకుండా చేయలేము అని అంటారు జడ్జి గారు. అవును సార్, బంధాలనేవి చాలా గొప్పవి, భార్యాభర్తల బంధం కూడా చాలా గొప్పది. అలాంటి బంధానికి పిల్లలు లేకపోవడమే ఈ బంధం చీలిక ఏర్పడింది అని చెప్పి అంటుంది. ఇక చామంతి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇటువైపు విజయ్ వాళ్ళ అమ్మా నాన్న.
అవును అని చెప్పి అంటూ ఉంటుంది చామంతి. దేనికోసమమ్మా? పిల్లలు ఖచ్చితంగా దంపతులకు కావాలి, దానివల్ల వీళ్ళిద్దరూ విడాకులు తీసుకోవాలని అనుకోవడం తప్పు అని అంటారు జడ్జి గారు. కానీ ఇక్కడ అదే జరిగింది. మీరు ఒకసారి బోన్లోకి వస్తారా అని చెప్పి విజయ్ వాళ్ళ అమ్మా నాన్నని బోన్లోకి తీసుకుని వస్తుంది చామంతి. చెప్పండి, మీ కోడలు లేనిదైనా సరే మీరు చాలా ప్రేమగా చూసుకున్నారు, తనని పువ్వుల్లో పెట్టి చూసుకున్నారు. కానీ ఇప్పుడెందుకు ఇలా అనుమానిస్తున్నారు? దేనికోసం అనుమానించాల్సిన అవసరం వచ్చింది అనగానే, ఏమోనమ్మా, ఆ అమ్మాయి బుద్ధి అలా మారిపోతే మేమేం చెయ్యము. ఆ అమ్మాయి ఆఫీస్లో అతను అన్నయ్య అన్నయ్య అంటున్నా అక్రమ సంబంధాలు పెట్టుకుంటారు. అందుకే మా ఇంటి పరువు ప్రతిష్ట మాకు ముఖ్యం, మాకు వారసులు కూడా ముఖ్యం అనగానే, అది అది your honour, ఈ జయాకి విజయ్కి పెళ్ళయ్యి మూడు సంవత్సరాలైంది. కోడలు అందంగా ఉంది, మంచి బుద్ధి, కొడుకు ఇష్టపడ్డాడు కాబట్టి వీళ్ళు యాక్సెప్ట్ చేశారు. కానీ అటువైపు జయాకి పిల్లలు పుట్టరని తెలుసుకున్నారు. వీళ్ళు జయాకి తెలియకుండా తనని టెస్ట్ చేసి పిల్లలు ఇక కలగరని వీళ్ళ అమ్మా నాన్న తెలుసుకున్నారు. అప్పటి నుండి జయ మీద టార్గెట్ పెట్టారు. ఎలాగైనా తన కొడుకుని కోడల్ని విడదీయాలి, పిల్లలు లేకపోయినా నా కొడుకు తన్ని మనస్ఫూర్తిగా ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు, వాడు వదలడని వి వాళ్ళత్తామామ ఇక ఎలాగైనా జయాని అనుమానించి తన భర్త విడాకులు ఇవ్వాలని ఇదంతా చేశారు అనగానే, లేదు లేదు అనగానే మీరు డాక్టర్ని అలాగే అటువైపు జయ రిపోర్ట్స్ని డాక్టర్ని మేము సంప్రదించాము, డాక్టర్ గారు లైవ్లో మాట్లాడతారు వినండి అని చెప్పి అనగానే ఇక వాళ్ళిద్దరూ జయ రిపోర్ట్స్ చూసి ఇక ఎలాగైనా తన కోడలికి పిల్లలు పుట్టల పుట్టేలా చేయమని వేడుకున్నట్టు డాక్టర్ చెప్తారు. ఇక తనకి పిల్లలు పుట్టే అవకాశం లేదమ్మా, తన్ని కూతుర్లా చూసుకోండి, ఎవరినైనా దత్తత తీసుకోండి అని నేను చెప్పడం జరిగింది. ఇక వాళ్ళు హాస్పిటల్ నుండి వెళ్ళిపోయారు. తరువాత ఏం జరిగిందో నాకు తెలీదు అని డాక్టర్ కూడా రిపోర్ట్ చెప్పడంతో ఇక జడ్జి గారికి అర్థమవుతుంది. ఇక ఇటువైపు విజయ్ ఒక్కసారిగా స్వర్ణ వైపు చూస్తూ ఉంటారు. నిషాకి దిమ్మ తిరిగిపోతుంది. ఇదేంటి, ఈ కేసులో అది తప్పు చేసిందని నిరూపించాలనుకుంటే ఇది ఎక్కడి దాకో వెళ్ళింది. పిల్లలు పుట్టక లేదని వాళ్ళు అలా చేశారని ఎలా? ఇప్పుడు తను అన్నయ్య అని చెప్పుకునే వ్యక్తితో అనగానే, చూడండి మేడం, మీరు ఇక్కడ చాలా డీసెంట్గా మాట్లాడాలి. నా క్లయింట్ ఏ తప్పు చేయలేదని రుజువులు డాక్టర్తో సహా రుజువయ్యాయి. చూడండి విజయ్ గారు, మీరు ఎంతగానో ప్రేమించి పెళ్లి చేసుకున్న వ్యక్తి తప్పు చేయదని మీరు నమ్మాలి. అలాగే మీ అమ్మా నాన్నకి వారసులు కావాలి. ఆ వారసులు ఇవ్వలేని పరిస్థితి నీ భార్యది. అందుకని ఇంకో పెళ్లి చేసుకుంటారా అనగానే లేదు లేదు మేడం అని చెప్పి అంటూ ఉంటారు విజయ్. చూడండమ్మా, కొడుకు కోడలు సంతోషంగా ఉంటే మీరు చూడాలనుకుంటున్నారు. ఒక్కొక్కసారి పిల్లలు పుట్టరని రిపోర్ట్స్ వస్తూ ఉంటాయి. కానీ ఆ దేవుడు కరుణిస్తే ఎప్పటికైనా పుడతారని అనుకోవాలి. మీకు వారసులు కావాలి. చాలామంది అనాథలు తల్లిదండ్రులు లేకుండా పెరుగుతున్నారు. వాళ్ళలో ఎవరినైనా దత్తత తీసుకొని మీ వారసులుగా అనుకోవచ్చు. కానీ మీరు ఒక మంచి మీ కోడలిపై నింద వేసి మీ కొడుకు అలాగే కోడలి జీవితాలతో ఆడుకోవాలనుకుంటున్నారు. ఇప్పుడు మీరు ఆ అమ్మాయికి విడాకులిచ్చి బయటికి పంపించాలనుకున్నారు. మీ కొడుక్కి రెండో పెళ్లి చేసి వారసుల్ని మీకు ఇవ్వాలనుకుంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్? మీ కూతురికి ఇలాంటి అన్యాయం, మీ కూతురికి కనుక పిల్లలకు పుట్టకపోతే మీ అల్లుడు ఇలా చేస్తే మీరు ఆ నిర్ణయాన్ని యాక్సెప్ట్ చేస్తారా అని అంటుంది చామంతి. లేదు లేదు అని చెప్పి అంటారు. మరి కూతురికి ఒక న్యాయం, కోడలికి ఒక న్యాయం జరగకూడదు. అలాగే విజయ్కి కూడా ఒకటి చెప్తాను. తను మనస్ఫూర్తిగా అన్నయ్య అని అందరి ముందు ఆఫీస్ కొలీగ్స్కి రాఖీ కట్టింది జయ. ఒక లేని అమ్మాయిని ఏదో ఒకటి పెట్టి అమ్మాయిల జీవితాలతో ఆడుకోవద్దు. ఈ కేసులో చాలా లోతుగా వెళ్ళి ఎంక్వైరీ చేసి అన్ని నిజాలు బయట పెట్టడం జరిగింది జడ్జి గారు. మీరే ఫైనల్గా ఒక డెసిషన్ తీసుకోవాలి అని చెప్పి అన్నీ సబ్మిట్ చేసి కూర్చుంటుంది యువరాణి చామంతి. నిషా ఏమీ మాట్లాడకుండా తలదించుకుంటుంది. ప్రిన్సిపల్ సార్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. జడ్జి గారు అంటారు, నిజంగా ఇది రియల్ కేసే. కోర్టులో కూడా ఇలాంటి కేసులకి ఎక్కువగా వాల్యూ లేకుండా అటువైపు ఉన్న వాళ్ళకే ఎక్కువ అవకాశం ఇస్తారని అనుకుంటారు. కానీ ఇది రియల్ కేసు కాబట్టి ఇక్కడ అన్ని సాక్ష్యాధారాలు చామంతి అలాగే న్యూ లాయర్గా రాబోతుంది కాబట్టి తను మా దగ్గరికి చేర్చింది. ఇప్పుడు జడ్జిమెంటు ఏంటి అంటే భార్యాభర్తలకి పిల్లలే కాదు, ఒకరి కోసం ఒకరు జీవితాంతం కలిసి ఉండొచ్చు. అలాగే నీ భార్య తప్పు చేయలేదని నీకు తెలిసింది కదా అని అంటారు. తెలుసు, కానీ ఎక్కడో చిన్న అనుమానం ఉంది, ఇప్పటికి ఎప్పుడు చేయను అని చెప్పి జయ దగ్గరికి వచ్చి జయ సారీ అని అంటారు. It's okay అనగానే వాళ్ళ అత్తామామ అంటారు, లేదు మేము మారిపోయాము, ఆ అమ్మాయికి పిల్లలు లేకపోయినా తనని మేము ఒక కూతుర్లా చూసుకుంటాము అని చెప్పి వాళ్ళ అత్తామామ కూడా ఇక జయాని విజయ్ని తీసుకుని వెళ్తూ ఉంటారు. చామంతి కేసుని గెలుస్తుంది. ప్రిన్సిపల్ సార్ తనకి సెకండ్ సెమిస్టర్ ఫీజు అనేది ఇక కట్టాల్సిన అవసరం లేదని చెప్పడంతో నిషా ఓడిపోవడంతో తలదించుకొని కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఒక్కసారిగా ప్రేమ్ చామంతి దగ్గరికి వచ్చి చేతులు పట్టుకొని చుట్టూ తిప్పుతూ ఉంటారు. చామ్, నువ్వు గెలిచావు, నువ్వు గెలిచావు అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు ప్రేమగా ఇటువైపు ప్రేమ్. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.